హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు ఈ వీడియోలో అమెరికాలో యూఎస్సిఐఎస్ వాళ్ళైతే ఒక కొత్త రూల్ని అయితే తీసుకొని వచ్చారండి. అదేంటి అనేది అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతకంటే ముందు నేను మీకు ఒక చిన్న అడ్వైస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ హెచ్ వన్ బిని ఫైల్ చేసుకోవడం మార్చి సెవెంత్ నుండే స్టార్ట్ అయింది. సో ఇంకా ఎవరైనా చేసుకోవాలని అనుకునే వాళ్ళు బయట అవి ఇవి చూసేసి భయపడి చేసుకోకుండా అయితే ఉండకండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అప్డేట్స్ మొత్తం కూడా చేంజ్ అవుతాయని చెబుతున్నారు. మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్ నుంచి మెరిట్ బేస్డ్ కానివ్వండి, లేదు అంటే శాలరీ బేస్డ్, అంటే ఎవరికైతే హైయెస్ట్ శాలరీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే హెచ్ వన్ బి ఇవ్వాలి అనే అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు అనేది అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా ఈ అవకాశాన్ని అయితే పోగొట్టుకోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఎలా మారుతాయో మనకు తెలియదు కాబట్టి జస్ట్ నా అడ్వైజ్ మాత్రమే, మీరు చేస్తున్నా చేసుకోకుండా నాకు వచ్చేది ఏమీ ఉండదు కానీ చిన్న అడ్వైజ్ అయితే ఇస్తూ ఉన్నాను నేను, అంతే. సో ఇంకా అసలు టాపిక్లోకి వెళ్దాం. అంతకంటే ముందు ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ట్రంప్ చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద అయితే సైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ dhs వాళ్ళైతే ఇంకొక కొత్త న్యూ రూల్ ని కూడా అనౌన్స్ చేశారు. అదేంటి అంటే ఇప్పటి నుండి ఎవరైనా కూడా గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకున్నా, లేదు అంటే అమెరికాకి రావాలి అనుకున్నా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ఐడి యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. పాస్వర్డ్లు అయితే ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, సోషల్ మీడియా ఐడీస్ అయితే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇన్స్టాగ్రామ్ రానివ్వండి, ట్విట్టర్ రావచ్చు, ఫేస్బుక్ రానివ్వండి, గూగుల్ ప్లస్ రావచ్చు, లింక్డ్ఇన్ రావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వాటి యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే అంటే ఫెడరల్లో వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే america యొక్క సెక్యూరిటీ బేసిస్ మీద దీనిని చాలా వరకు కూడా మానిటర్ చేసి ఎవరైతే america యొక్క విధానాలకి వ్యతిరేకంగా ఉన్నారో, america గురించి ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారో, america గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, తప్పుడు పోస్టులు ఎవరైతే పెడుతున్నారో ఆ తప్పుడు పోస్టులని సరి చేసుకుంటూ ఎవరైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారో సో వీళ్ళందరినీ కూడా మానిటర్ చేసేసి అమెరికాలో ఉండనీయకుండా, లేదు అంటే అమెరికాలో గ్రీన్ కార్డు రానియకుండా చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. అసలు మనం ఎక్కడెక్కడ ఈ సోషల్ మీడియా ఐడీస్ ఇవ్వాల్సి ఉంటది అంటే N four hundred naturalization citizenship apply చేసుకునే వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి I one three one ఎవరైతే EADs కోసం అడ్వాన్స్ గా అప్లై చేస్తూ ఉంటారో ఎక్స్టెన్షన్స్ కోసం, నెక్స్ట్ వచ్చేసి I four eighty five adjustment of status, next వచ్చేసి I eight twenty nine అంటే ఈబీ ఫైవ్ ఫామ్, అంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ visa ఉంటారో వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ ఫామ్ ని ఇట్లా ముందు నుంచి ఫిల్ చేయాలి. వాళ్ళే కాకుండా D S one sixty form, D S one sixty form means నార్మల్గా హెచ్ వీసాలు రానివ్వండి, ఎల్ వీసాలు రానివ్వండి, అమెరికాకి రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఫామ్స్ ఫిల్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పటి నుండి వాళ్ళందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియా ఐడీస్ని అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అదే విధంగా ఎవరైతే శరణార్థులు అమెరికాకి వస్తూ ఉంటారో, శరణార్థులు అంటే అదే అసైలియం తీసుకొని మా కంట్రీ బాగాలేదు అని చెప్పేసి అమెరికా చెప్పి వస్తూ ఉంటారు చూసారా, వాళ్ళు కూడా వాళ్ళ ఫామ్స్ ఫిల్ చేసేటప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ సోషల్ మీడియా ఐడీస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే america నుంచి తప్పుగా మాట్లాడుతున్నా, తప్పుడు ప్రచారాలు చేస్తున్నా కూడా వీటన్నిటి మీద కూడా వాళ్ళ యాక్షన్స్ తీసుకొని అమెరికాలో వాళ్ళని ఉండనీయకుండా చూడాలి అని చెప్పేసి ఇప్పుడు చాలా వరకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపిస్తూ ఉన్నారు, చాలా కొత్త కొత్త మార్పులు చేస్తూ ఉన్నారు యూఎస్లో. సో అవన్నిటికి వ్యతిరేకంగా మాట్లాడుతూ అందరూ గుమికూడి చర్యలు తీసుకోవడం అలాంటివి చేస్తున్నారు అని చెప్పేసి ఇక ముందు నుంచి అయితే ఆ నిర్ణయం తీసుకున్నారు. సో ఎవరైనా కూడా సోషల్ మీడియా లోపల అనవసరమైన పోస్టులు పెట్టడం అలాంటివి చేయకుండా ఉంటే మంచిది. ఇంకా ఇప్పుడు న్యూగా వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదే అండి. సో ఎవరైనా నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please don't forget to subscribe. Bye bye.